జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నిన్న నా ఛానల్ని ఐదు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళకి స్పెషల్గా thanks. ఇక దిగుమతి చూసుకుంటే అనంతపురంకి మూడు వేల ఐదు వందల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే నిన్నలాగే వెళ్ళాయి, పెద్దగా మార్పు ఏం లేదు. ఇక్కడ యావరేజ్ రేట్లు చూసుకుంటే మంచి క్వాలిటీలు ఉంటే నూరు రూపాయల నుంచి నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. ఇంకా కొంచెం అన్ క్వాలిటీలు ఉంటే నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై ఈ రేట్లు అయితే తీసుకుంటున్నారు. సూపర్ టాప్ చూసుకుంటే నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు మాత్రమే టాప్ రేట్లు.